Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని యాభై ఎనిమిదో భాగం. ఆరోహి అలా అనటం శాంతి గారికి బాధగా అనిపించి మనసులోనే బాధపడుతూ నేహా వైపు కోపంగా చూస్తూ తనని ఏదో అనబోయేంతలో ఆరోహి తనని అలా అనటం చూసి నేహా కోపంగా, నువ్వు నాకు చెప్తున్నావా? ఒక దిక్కు ముక్కు లేని అనాథవి నాకు చెప్పటానికి నువ్వెవరివి? నా ఇష్టం, ఆర్యన్కి ముద్దు పెడతా, హగ్ చేసుకుంటా, ఇంకా ఏమైనా చేస్తాను. నేను తను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము కాబట్టి తనని ఏదైనా చేసే హక్కు నాకుంది. నువ్వు మా మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వకు అని మనసులో ఉన్న అక్కసు అంతా వెళ్ళగక్కుతుంది. నేహ అలా అనేసరికి అందరూ కోపంగా నేహ వైపు చూస్తూ ఉంటారు. నేహ మాటలకి శాంతి గారు కోపంగా, ఫర్ the first time చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేహాని కొట్టని శాంతి గారు ఇప్పుడు కోపంగా చెంప మీద గట్టిగా కొట్టి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తను ఆర్యన్కి భార్య, ఆర్యన్ మీద తనకి మాత్రమే హక్కు ఉంది. ఆఖరికి తన అమ్మా నాన్నలకి కూడా ఆరోహికి ఉన్నంత హక్కు లేదు. అటువంటిది నీకు హక్కు ఉందని ఎలా అంటున్నావు? కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి ఇలా పిచ్చి పిచ్చిగా వాగావంటే ఇంకో చెంప కూడా పగులుతుంది. అలాగే ఇక్కడి నుంచి తిరిగి అమెరికా వెళ్ళిపోతావు, గుర్తుంచుకో. ముందు పద, ఇక్కడ చేసినంత చాలు అని అంటూనే తన చేయి పట్టుకొని తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. శాంతి గారు ఫస్ట్ టైం అలా కొట్టేసరికి అదంతా ఆరోహి వల్లనే అని నేహ తన మీద ఇంకా ద్వేషం పెట్టుకొని పెంచుకొని కోపంగా ఆరోహి వైపు చూస్తూనే వెళ్ళిపోతుంది. నేహ వెళ్ళిపోగానే ఆరోహి బాధపడుతూ సోఫాలో కూలబడిపోతుంది. సంజయ్, సుమిత్ర గారు, లలిత గారు, మహాలక్ష్మి గారు, హాసిని ఆరోహి దగ్గరికి వచ్చి, తన మాటలకి నువ్వు బాధపడుకు ఆరోహి, అది ఏదో పిచ్చి పట్టి అలా వాగింది. అయినా నువ్వు నా కోడలివి, ఆర్యన్కి భార్యవి, ఈ ఇంటికి మహారాణివి. నువ్వు దాని మాటలు పట్టించుకొని ఇలా బాధపడితే ఎలా ఆరోహి? నీకు మేమంతా లేమా? లేదు, నేను తనతో మాట్లాడతాను అని సుమిత్ర గారు బాధగా అంటారు. ఆరోహి సుమిత్ర గారి వైపు చూస్తూ, అనాథగా పుట్టటం నేను చేసిన తప్ప అత్తయ్యా? నేనేమైనా కావాలని ఇలా పుట్టానా? ఆస్తి అంతస్తు అమ్మా నాన్నలు లేకపోతే ఆడపిల్లకి సమాజంలో గౌరవం ఉండదా? ఎందుకు అనాథలంటే ఈ సమాజం అంత చులకనగా చూస్తారు అని బాధగా అడుగుతుంది.
ఆరోహి మొహంలో బాధ తను ఆపుకుంటున్న కన్నీళ్ళు అందరి కళ్ళల్లో పడి వెంటనే సంజయ్ ఆరోహిని గుండెలకి హత్తుకొని, నేహ ఏదో మాట అంటే నువ్వు దాన్ని పట్టించుకుని ఇలా బాధపడటం ఏమీ బాగోలేదు ఆరోహి. నువ్వు నా చెల్లెలివి, నీకు ఈ అన్నయ్య ఉన్నాడు, నిన్ను నువ్వు ఎప్పుడూ అనాథ అనుకోకు. ఆరోహి, మేమందరం ఉంది ఎవరి కోసం, నీకోసం కాదా అని తన వెన్ను నిమురుతూ అంటాడు. మహాలక్ష్మి గారు కూడా, అవును ఆరోహి, నువ్వు ఇలా బాధపడటం ఏం బాగోలేదు, నేహాతో మనం మాట్లాడదాము, ఇంకొకసారి ఇలా చేయకుండా నేను చూసుకుంటాను అని ఆరోహి భుజం మీద చేయి వేసి అంటుంది. ఆరవి అందరూ అలా ఆరోహి చుట్టూ చేరి ఎందుకు అలా అంటున్నారో అర్థం కాక అందరినీ చూసి భయపడి గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఆరవి ఏడవటం చూసి ఆరోహి వెంటనే సంజయ్ దగ్గర నుంచి దూరం జరిగి ఆరవిని ఎత్తుకుని, ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు అని లాలనగా అడుగుతుంది. ఎందుకు అందరూ నీ చుట్టూ చేరారు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అత్త అని బుజ్జి బుజ్జి చేతులతో తనని ఎత్తుకున్నప్పుడు తన కళ్ళల్లో నుంచి రాలిన కన్నీటిని తుడిచి చూపిస్తూ అడుగుతుంది. అది చూసి ఆరోహి తన బాధంతా పక్కన పెట్టి, లేదు బంగారం, నేను ఏడవటం లేదు, అది కళ్ళల్లో నలకపడి నీళ్ళొచ్చాయి, అందరూ దానికే కంగారు పడి నా దగ్గరికి వచ్చారు అంతే, నువ్వు ఏడవద్దు తల్లి అని ఓదారుస్తూ అంటుంది. అంత బాధలో కూడా ఆరవిని అంత బాగా చూసుకుంటున్న ఆరోహిని చూసి అందరూ మనసులో బాధగా ఉన్న నేహాకి ఇంకొకసారి అలా మాట్లాడద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి చెప్పాలి అని ఫిక్స్ అవుతారు. ఇంటికి తీసుకువెళ్ళిన శాంతి గారు నేహాని సోఫాలోకి తోసి, ఆరోహి గురించి ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? అసలు తన మీద నీకెందుకు అంత కోపం? అయినా తను అన్న దాంట్లో ఏం తప్పుందని తనని అలా అంటున్నావు? తను నీ మాటలకి ఎంత బాధపడి ఉంటుంది.
తను నీ మాటలకి ఎంత బాధపడి ఉంటుంది. తను అనాథగా కావాలని పుట్టిందా ఏంటి? అసలు నీకు ఏ టైంలో నీకు ఏ రైట్ ఉందని తనని బాధ పెట్టావు అని అడుగుతుంది. నేహ కోపంగా పైకి లేచి, ఎందుకు మమ్మీ ఆ ఆరోహిని ఒక్క మాట అంటే మీరందరూ ఎందుకు ఇంత ఇదైపోతున్నారు? అయినా నేను అన్న దాంట్లో తప్పేముంది? తను అనాథ కాబట్టి నేను అదే అన్నాను, అందులో తను బాధపడటానికి ఏముంది అని రెక్లెస్గా అంటుంది. శాంతి గారు కోపంగా నేహా అని గట్టిగా అరుస్తూ మళ్ళీ కొట్టడానికి చెయ్యెత్తి వెంటనే కిందకి దించి, నిన్ను కొట్టడానికి చేతులు కూడా రావటం లేదు, అసలు వేరే వాళ్ళకి గౌరవ గౌరవం ఇవ్వటం మర్చిపోయావా? ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియటం లేదు. నిన్ను ఇంతే వదిలేస్తే నాతో కూడా ఇంతే మాట్లాడతావేమో, అందుకే నీకు పనిష్మెంట్ ఇస్తున్నాను. నువ్వు ఆరోహికి సారీ చెప్పి అందరికీ గౌరవం ఇస్తూ మాట్లాడే వరకు నాతో మాట్లాడకు, నేను నీతో మాట్లాడను, నీకు సంబంధించిన ఏ పనులు చేయను, ఎవరితో చేయించుకుంటావో చేయించుకోవో నీ ఇష్టం అని విసురుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. శాంతి గారు ఫస్ట్ టైం నేహాతో అలా మాట్లాడటం వలన తన అహం దెబ్బతిని, ఆరోహి ఇన్ని సంవత్సరాలుగా ఒక్క మాట అన్నందుకు, నిన్ను ఒక్క మాట అన్నందుకు అన్ ఇన్ని సంవత్సరాలుగా ప్రేమగా చూసుకున్న మా మమ్మీ నన్ను కొట్టింది, నాతో మాట్లాడను అని అంటుంది. ఇదంతా నీ వల్లే, నీ అంతు త్వరలోనే తేలుస్తాను అనుకుంటూ కోపంగా తన రూంలోకి వెళ్ళి వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళిన హేమంత్ గారు డిటెక్టివ్ని కలిసి తను ఇచ్చిన ఫుటేజ్ అంతా చూసి, ఇప్పుడు ఈమె ఎక్కడుంది అని అడుగుతారు. ఆమె ఎక్కడ ఉందో తెలియలేదు సార్, ఏదో అనాథాశ్రమంలో ఉన్నది అని ఇన్ఫర్మేషన్. మీకు ఒక వారంలో ఆమె గురించి పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. నీకు ఒక వారంలో ఆమె గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఆమెను కనుక్కోవడం కొంచెం కష్టంగా ఉంది సార్. ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదంతా జరిగేసరికి ఇప్పుడు ఆమెను గుర్తుపట్టడం కష్టం అయ్యింది. అందుకే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటానికి కొంచెం లేట్ అవుతుంది అని అంటాడు. అదంతా వద్దు, కానీ ఈమె త్వరగా ఫే అట్లాంటి ఫేష నాకు ఇదంతా వద్దు, ఈమె త్వరగా కావాలి. ఈమె దగ్గర ఉన్న నా కూతురు నాకు కావాలి. ఎట్టి పరిస్థితుల్లోని ఈ నెల రోజుల్లో నా కూతురు నా ఇంట్లో ఉండాలి. మీరు ఏం చేస్తారో తెలియదు, ఎంత ఖర్చైనా సరే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆమెను పట్టుకొని నా దగ్గరికి తీసుకురండి.
అని సీరియస్గా చెప్పి ఇంకా ఏదో డిస్కషన్ డి డిటెక్టివ్తో మాట్లాడి వెళ్ళిపోతారు. డిటెక్టివ్ కూడా హేమంత్ వాళ్ళు చెప్పిన పని చేయటానికి వర్క్ చేస్తూ వర్క్ చేస్తాడు. హేమంత్ గారు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండటం చూసి డైరెక్ట్గా తన బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి క్రాన్ శాంతి గారు ఏడుస్తూ బెడ్ మీద పడుకొని ఉంటారు. శాంతి గారిని అలా చూసి హేమంత్ గారు కంగారుగా శాంతి గారి దగ్గరికి వెళ్ళి పైకి లేపి కూర్చోబెట్టి, ఏమైంది శాంతి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడుగుతారు. శాంతి గారు హేమంత్ గారిని హత్తుకొని ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటే శాంతి గారు నెమ్మదించి వరకు తనని ఓదారుస్తూ ఐదు నిమిషాలకి శాంతి గారు కొంచెం తేరుకున్నాక, ఇప్పుడు చెప్పు శాంతి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని మళ్ళీ అడుగుతారు. శాంతి గారు నేహ ఆర్యన్ షూటింగ్లో చేసింది, అలాగే ఆరోహితో తన బిహేవియర్ అంతా చెప్పి, నేహ ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు అండి. ఈరోజు ఆరోహిని తన మాటలతో చాలా హర్ట్ చేసింది. తనతో మనం మాట్లాడుతున్నామని నేహ ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది. ఇలా ఎందుకు అవుతు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మీరు నేహాకి అర్థమయ్యేలా చెప్పండి. ఇది ఇలాగే కొనసాగితే ఇంకా ఇంకా ఎక్కువగా జర్నీ అందరికీ పెడుతుంది, మా ఎక్కువగా అందరినీ బాధ పెడుతుంది. ఆరోహి అప్పుడు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటుంది. మన వల్ల తన సంతోషం పాడవటం నాకు ఇష్టం లేదు. మీరే నేహాతో మాట్లాడండి. నేను తనతో తన బిహేవియర్ మార్చుకునే వరకు మాట్లాడను అని కోపంగా అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.